Mega power star Ram Charan craze గురించి చెప్పక్కర్లేదు. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ మూవీ కోసం వరల్డ్ వైడ్ గా మూవీ లవర్స్ అందరూ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. అయితే ఎంత గ్లోబల్ స్టార్ అయినా భార్య ప్రేమ ముందు దాసుడే అని మరోసారి నిరూపించారు రామ్ చరణ్. గతంలో ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ కోసం జపాన్ వెళ్లిన చరణ్ భార్య ఉపాసనతో కలిసి షాపింగ్ బ్యాగ్స్ మోస్తూ కనిపించారు.
ఇక
ఇప్పుడేమో ఉపాసన పాదాలను పట్టుకుని కాస్త రిలాక్స్ అయ్యేలా చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు ఆనంద్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కి రామ్ చరణ్, ఉపాసన అటెండ్ అయ్యారు. నిన్న రామ్ చరణ్ ఉపాసనతో కలిసి జాము నగర్ కి వెళ్లారు. అయితే అక్కడికి వెళ్తున్న సమయంలో ఫ్లైట్ లో ఉపాసన పాదాలు పట్టుకొని కాస్త రిలాక్స్ అయ్యేలా చేస్తున్న ఒక వీడియో నెట్టింటా వైరల్ అవుతుంది. ఆ వీడియో చూసిన నెటిజన్స్ అందరూ ఎంత గ్లోబల్ స్టార్ అయినా భార్యకు దాసుడే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంకొంతమంది అమ్మాయిలు అయితే తెగ పొగిడేస్తున్నారు. భర్త అంటే ఇలా ఉండాలి, చిరంజీవి గారి అబ్బాయిని చూసి నేర్చుకోవాలంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఆ.
బ్యూటిఫుల్ వీడియో మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.